అందరికీ నమస్కారం. మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ అన్న ఆదేశానుసారం ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిన్నటి సమావేశం ఏదైతే తాడేపల్లి కార్య తాడేపల్లి గూడెం నందు నిర్వహించిన అతి భారీ బహిరంగ సభ సూపర్ సక్సెస్ అవ్వడం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో ఈ సభలో పార్టిసిపేట్ చేసిన జన సైనికులకు కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి మదనపల్లి తెలుగుదేశం కార్యాలయం నుంచి మేమందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర పరిపాలన అనేది ఏ విధంగా దిగజారింది అనేది పరిపాలనకి పరిపాలనగా ఏ విధంగా వర్ణిస్తున్నారో ప్రజలే ప్రతి ఒక్కరూ తెలియజే తెలుసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో అరాచకాలకు, అన్యాయాలకు, ప్రకృతి వనరుల దోపిడీకి ఆలవాలంగా నిలి నిలిచిందే మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడైతే ఇసుక మాఫియా జరిగిందో ఆ ఇసుక మాఫియా వల్ల ప్రజలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పూట గడవడం కూడా కష్టమై ఎందరో మా ఎందరో ప్రాణత్యాగం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు, ప్రకృతి ఏదైతే నీరు ప్రసాదిస్తుందో అదైతే మీరు అందు మీరంతా కూడా సముద్రం పాలు చేసేసి నిన్న ఏదైతే గొప్ప సంకల్పంతో మా నా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా జలాలను కుప్పం వరకు తీసుకురావడం జరిగిందో దాన్ని మీరు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాన్ని సూపర్ ఫెయిల్యూర్ చేశారు తప్ప, దాన్ని ఒక డ్రామాగా క్రియేట్ చేసి నిన్న మీరు నిర్వహించడం చేశారు తప్ప అక్కడ ప్రజలందరూ కూడా పత్రికాముఖంగా కావచ్చు, లేకపోతే మీడియా ద్వారా కావచ్చు, అన్నీ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ విధంగా ఆకృత్యాలు, అన్యాయాలు ప్రజలకు చేయడం తప్ప, ప్రజలను అభివృద్ధి చేయడం తప్ప, అణచివేసింది తప్ప ఏమీ అభివృద్ధి అనేది కన చూ కనుచూప మేర వరకు కానరావడం లేదని ఇదంతా మీరు ప్రజలు గమనించి రానున్న ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.